నిన్నే ప్రేమిస్తా రెండు వేలలో ఆర్ఆర్ షిండే దర్శకత్వంలో విడుదలైన చిత్రం. ఎస్ఏ రాజ్ కుమార్ సంగీతాన్ని అందించారు. ప్రముఖ సంగీత దర్శకుడు కె చక్రవర్తి గారు ఈ చిత్రంలో సౌందర్యకు తండ్రి పాత్ర పోషించారు. కళ్యాణ్ తన పెళ్లి గురించి, కాబోయే భార్య గురించి కలలు కంటూ ఉంటాడు. అతనికి బ్యాంకు మేనేజర్గా పశ్చిమ గోదావరి జిల్లాలోని పట్టిసీమలో ఉద్యోగం వస్తుంది. కానీ దారిలో అతను వెళుతున్న బస్సుకు ప్రమాదం జరిగి అతనికి రెండు కళ్ళు కనిపించకుండా పోతాయి. మూడు నెలల తర్వాత కళ్యాణ్ మళ్ళీ తన బావ రమేష్తో కలిసి ఆ పల్లెటూరికి వస్తాడు. అక్కడ వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉన్న మేఘమాల వీరిని అన్ని రకాలుగా సాయపడుతూ ఉంటుంది. వీరిని అభిమానంగా చూస్తుంటుంది. దీన్ని వాళ్ళిద్దరు ప్రేమగా భావించి అతని తల్లిదండ్రులను పెళ్లి సంబంధం మాట్లాడటానికి పిలిపిస్తాడు. కానీ మేఘమాల మాత్రం ఆ సంబంధం తనకిష్టం లేదని నేరుగా చెప్పేస్తుంది. శ్రీకాంత్ ఆమెను కారణం అడగ్గా తన గతం గురించి వివరిస్తుంది. గతంలో మేఘమాలకు శ్రీనివాస్తో సంబంధం నిశ్చయమై ఉంటుంది. మేఘమాల అతన్ని మనసారా అభిమానిస్తూ ఉంటుంది. కానీ ప్రమాదవశాత్తు అతను బస్సు ప్రమాదంలో మరణిస్తాడు. అతని కళ్ళను శ్రీకాంత్కు దానం చేస్తాడు. తను ప్రియుడు కళ్ళ కోసమే వారిని అభిమానించిందని చెప్తుంది. మీరు వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియో టాపిక్లోకి వెళ్దాము. మూవీలో కళ్యాణ్ పాత్రలో నటించిన శ్రీకాంత్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు యాభై ఏడు సంవత్సరములు. మూవీలో మేజర్ శ్రీనివాస్ పాత్రలో నటించిన నాగార్జున గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు అరవై ఐదు సంవత్సరములు. మూవీలో మేఘమాల పాత్రలో నటించిన సౌందర్య గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె పదిహేడు ఏప్రిల్ రెండు వేల నాలుగులో బెంగళూరులో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయసు ముప్పై ఒక్క సంవత్సరములు. మూవీలో రమేష్ పాత్రలో నటించిన రాజేంద్ర ప్రసాద్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు అరవై ఎనిమిది సంవత్సరములు. మూవీలో శ్రీలక్ష్మి పాత్రలో నటించిన రవళి గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు యాభై రెండు సంవత్సరములు.
మూవీలో శంకర్రావు పాత్రలో నటించిన చంద్రమోహన్ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పదకొండు నవంబర్ రెండు వేల ఇరవై మూడులో హైదరాబాదులో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు డెబ్బై ఎనిమిది సంవత్సరములు. మూవీలో శంకర్రావు భార్య పాత్రలో నటించిన సంగీత గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు యాభై సంవత్సరములు. మూవీలో నాగార్జున తండ్రి పాత్రలో నటించిన చలపతిరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు డెబ్బై ఎనిమిది సంవత్సరములు. మూవీలో నాగార్జున తల్లి పాత్రలో నటించిన అన్నపూర్ణమ్మ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు డెబ్బై సంవత్సరములు. మూవీలో బుల్లబ్బాయి పాత్రలో నటించిన కె చక్రవర్తి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన మూడు ఫిబ్రవరి రెండు వేల రెండులో చెన్నైలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు అరవై ఐదు సంవత్సరములు. మూవీలో బుల్లబ్బాయి భార్య పాత్రలో నటించిన నిర్మల గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు డెబ్బై ఆరు సంవత్సరములు. మూవీలో బ్యాంక్ మేనేజర్ పాత్రలో నటించిన తనికెళ్ళ భరణి గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు డెబ్బై సంవత్సరములు. మూవీలో నూకాలు పాత్రలో నటించిన శివాజీ రాజా గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు అరవై మూడు సంవత్సరములు. మూవీలో లాటరీ విన్నర్ పాత్రలో నటించిన బ్రహ్మానందం గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు అరవై తొమ్మిది సంవత్సరములు. మూవీలో ఊరి సర్పంచ్ పాత్రలో నటించిన నూతన్ ప్రసాద్ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ముప్పై మార్చ్ రెండు వేల పదకొండులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు అరవై ఐదు సంవత్సరములు.
మూవీలో దత్తుడు పాత్రలో నటించిన ఎంఎస్ నారాయణ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై మూడు జనవరి రెండు వేల పదిహేనులో హైదరాబాదులో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు అరవై మూడు సంవత్సరములు. మూవీలో బుల్లి టాటా పాత్రలో నటించిన ఎల్బి శ్రీరామ్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు డెబ్బై రెండు సంవత్సరములు. మూవీలో పనివాడి పాత్రలో నటించిన ఆలీ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు యాభై ఏడు సంవత్సరములు. మూవీలో స్కూల్ మాస్టర్ పాత్రలో నటించిన జిన్నీ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు ఎనభై ఐదు సంవత్సరములు.